పేద, బడుగు, బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయ సాధనకు కృషి చేద్దాం. నంద్యాల కాంగ్రెస్ పార్టీ నాయకులు దాసరి చింతలయ్య. నంద్యాలలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా నంద్యాల జిల్లా మాల ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో దాదాపు 150 మంది బైక్ ర్యాలీగా ఎస్పీజీ హై స్కూల్ గ్రౌండ్ నుంచి మున్సిపల్ కార్యాలయం మరియు రైల్వే స్టేషన్ మీదుగా బొమ్మల సత్రం అంబేద్కర్ విగ్రహం వరకు చేయడం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా పలు సంఘాల నాయకులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఇంతకుముందు ఎన్నడూ లేని విధంగా ఈ కార్యక్రమం విజయవంతం కావడం జరిగింది. ఈ కార్యక్రమంలో నంద్యాల జిల్లా ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం అధ్యక్షుడు సుబ్బన్న సారు మరియు బత్తుల రవికుమార్, విజయ్ కుమార్, సోమయ్య, వీరేషు, శివశంకర్ మొదలగు ఉపాధ్యాయులు, ఇంకా అనేక మంది ఉపాధ్యాయులు పాల్గొనడం జరిగింది.
భారతదేశానికి అత్యున్నతమైనటువంటి ఒక గొప్ప రాజ్యాంగాన్ని అందించినటువంటి గొప్ప దార్శనికుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని చెప్పి ఎంతైనా చెప్పుకోవచ్చు. ఈరోజు ప్రపంచ వ్యాప్తంగా కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జన్మదిన వేడుకలను నిర్వహించుకోవడం జరుగుతుంది. ఒక మహనీయుడు పుట్టినాడంటే ఆ దేశానికి ఎంతో గర్వకారణం. అలాంటి జాతిలో మేము పుట్టినందుకు మేమెంతో గర్విస్తున్నాము. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కేవలము దళితులకు మాత్రమే పరిమితం చేయడం అనేది చాలా బాధాకరమైన అంశము. ఆయన భారతదేశ అభివృద్ధి కోసము, భారతదేశ అభ్యున్నతి కోసము పాటుపడినటువంటి వ్యక్తి. భారతదేశము తన భవిష్యత్తులో ఎలా అభివృద్ధి చెందాలని ఆశించినటువంటి గొప్ప మహనీయుడు. అలాంటి మహనీయుణ్ణి ఒక జాతికి అంటగట్టడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయము. ఈరోజు భారతదేశ రాజ్యాంగాన్ని మరి తుంగలోకి తొక్కుతూ రాజకీయ నాయకులు తమ ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ భారతదేశ యొక్క రాజ్యాంగానికి తూట్లు పొడుస్తూ ఉన్నారు. ఇది సరైన విధానం కాదు.
నా పేరు జయరాజు. నేను రోటరీ ఇంగ్లీష్ మీడియం స్కూల్ 7వ తరగతి నుంచి చెప్తున్నాను. ఈరోజు అంబేద్కర్ జయంతి. అంబేద్కర్ గారు ఏప్రిల్ 14, 1891 మౌ అనే గ్రామంలో జన్మించారు. ఈయన భారతదేశాన్ని స్వతంత్రానికి తీసుకొచ్చిన ఈయన రాజ్యాంగం వల్ల మన భారతదేశం స్వతంత్రంగా, స్వేచ్ఛగా, జాతీయగా ఎంతో స్వేచ్ఛగా బతుకుతుంది. ఈయన చేసిన కృషి, ఆయన రాజ్యాంగాన్ని మనం ఎంతైనా కాపాడాల్సిన అవసరం నీకు నాకు మనందరికీ ఉంది. దాన్ని కాపాడుదాం, దాన్ని సంరక్షిద్దాం. జై హింద్, జై భీమ్, జై భీమ్.
అందరికీ జై భీమ్. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా మరి ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రజా సంఘాలు అయితేనేమి, దళిత సంఘాలు అయితేనేమి, అధికారులు, అనధికారులకు అందరికీ కూడా జై భీమ్లు. మరి ప్రపంచ మేధావి, గొప్ప దార్శనికుడు, ఆర్థికవేత్త, సామాజికవేత్త, అన్ని అంశాలలో మరి గొప్పవాడైనటువంటి మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతికి మరి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి సమాజంలో అస్పృశ్యత, అంటరానితనము, సమానత్వం కోసము పోరాడిన గొప్ప పోరాట యోధుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరి భారత రాజ్యాంగాన్ని రచించి మరి ఈ దేశం ఎలా అభివృద్ధి చెందాలి, ఎలా ముందుకు పోవాలని మరి రాజ్యాంగం ప్రకారం నడుచుకుంటూ పోతే ఈ భారతదేశం ఎప్పుడూ అభివృద్ధి చెందేది. కానీ కొంతమంది మరి ఈ రాజ్యాంగానికి తూట్లు పొడుస్తూ మరి ఇంకా సమాజంలో అంటరానితనము, అసమానతలను రేకెత్తిస్తూ ఉన్నారు. మరి ఇది కరెక్ట్ కాదు. కాబట్టి ఆ అంబేద్కర్ కలల కన్నా సమాజము బీసీ, ఎస్టీ, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి. మరి ఆయన ఏమైతే ఆయన ఆశయాలు కోరుకున్నాడో మరి దాని ప్రకారం నడిచి మరి భారతదేశ అభివృద్ధిలో మనం కూడా ఒక కీలక పాత్ర కావాలని కోరుకుంటున్నాము. మరి ప్రతి ఒక్క పౌరుడు మరి తను ప్రసాదించిన రాజ్యాంగం ప్రకారం ప్రసాదించిన రిజర్వేషన్లు అయితేనేమి, ఇంకోటి అయితేనేమి, మరి సమాజంలో హక్కులు అయితేనేమి, అందరికీ సమానత్వ హక్కులు మరి ఇవ్వాలని మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ రోజు సూచించడం జరిగింది. మరి ఆ విధంగా రాజ్యాంగం ప్రకారం అధికారులు కూడా మరి ఆ విధంగా ఇంప్లిమెంట్ చేసుకుంటూ పోతే సమాజంలో ఆర్థిక అసమానతలు అయితేనేమి, అస్పృశ్యత అయితేనేమి, అంటరానితనం అయితేనేమి ఏవి కూడా ఉండవనేది మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పారు. మరి వీటికి
రాజీవ్ గాంధీ భవన్ నంద్యాల కాంగ్రెస్ పార్టీ కార్యాలయం పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయ సాధనకు కృషి చేద్దాం. నంద్యాల కాంగ్రెస్ పార్టీ నాయకులు పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బాబాసాహెబ్ ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని Nandyal PCC delegate member Dasari Chintalaiah పిలుపునిచ్చారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 135వ జయంతి పురస్కరించుకుని నంద్యాల డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా జయంతి వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నంద్యాల కాంగ్రెస్ నేతలు హాజరై ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా Nandyal PCC delegate member Dasari Chintalaiah గారు మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత, పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సేవలను, త్యాగాలను స్మరించుకుంటూ వారి స్ఫూర్తిదాయకమైన జీవితాన్ని ఆదర్శంగా తీసుకుని భావి భారత పౌరులకు, భవిష్యత్తు తరాలకు వారు అందించిన త్యాగ ఫలాలను అందజేసేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. ప్రపంచ మేధావి డాక్టర్ అంబేద్కర్ గొప్పతనం వల్ల భారతదేశం ప్రపంచ దేశాల్లో అగ్రగామి దేశాల సరసన ఒకటిగా నిలిచిందన్నారు. దేశంలో నాడు వివిధ వర్గాలుగా విడిపోయిన పరిస్థితులను చక్కదిద్దేందుకు సమసమాజ స్థాపనకు రాజ్యాంగాన్ని రూపొందించి దేశ ప్రజలను ఒకతాటిపై నిలిపి ముందుకు నడిపించిన మేధావి అన్నారు. పేద బడుగు బలహీన వర్గాలన్నీ కూడా అందరితో సమానమే అని చాటి చెప్పిన దార్శనికుడు అన్నారు. ఆయన చూపిన బాటలో మార్గనిర్దేశకత్వంలో ప్రతి ఒక్కరూ పయనిద్దామని పిలుపునిచ్చారు.
ఈరోజు రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పుట్టినరోజు సందర్భంగా బొమ్మసత్రంలోని ఆయన విగ్రహానికి కాంగ్రెస్ పార్టీ తరఫున పూలమాల సమర్పించడం జరిగింది. అలాగే భారత రాజ్యాంగాన్ని రాసిన టైంలో ఆ స్వతంత్రం వచ్చిన తర్వాత మన భారతదేశానికి ఆ రోజు ఉన్నటువంటి పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు, అలాగే మహాత్మా గాంధీ గారు వీరి ఆధ్వర్యంలో రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బాబాసాహెబ్ గారు మన రాజ్యాంగాన్ని రాయడం జరిగింది. ఈ మధ్య కొన్ని పార్టీలు అవాకులు చవాకులు వాడుతున్నాయి. ఎందుకంటే మాకు కొన్ని సీట్లు ఇవ్వండి, మేము రాజ్యాంగాన్ని మారుస్తామంటున్నారు. వాళ్ళకు కాంగ్రెస్ పార్టీ ఒకటే సవాల్ విసురుతున్నా, మీరు ఆ రోజు రాసిన రాజ్యాంగాన్ని ఒక పేజీకి మీరు మార్చుకొని భారతదేశంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరికీ కూడా సమానంగా కల్పించేటట్టయితే గిన కాంగ్రెస్ పార్టీ తరఫున మేము వారికి విన్నవించుకుంటున్నాము. మీతో ఏది కాదు, కానీ ఊరికే ఈవీఎంలు మార్చడం తప్ప ఇదేది చేతగానే వారం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అలాగే భారత రాజ్యాంగ నిర్మాతది కాంస్య విగ్రహాన్ని మన ఇప్పుడున్న ప్రభుత్వము పెద్దలు మహమ్మద్ ఫరూక్ గారు, అలాగే ఇప్పుడున్న కలెక్టర్ గారు అందరు కలిసి మన మున్సిపల్ ఆఫీస్లో ఈరోజు భూమి పూజ చేయడం చాలా ఆనందించదగ్గ విషయము. కానీ వారికి అయితే ఒకటే విన్నపం చేసుకుంటున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున, అయ్యా మీరు కనీసం 3 ఏళ్ళ నుంచి కరోనా టైంలో కాంస్య విగ్రహం ఇక్కడ ఆ రోజు ఉన్నటువంటి ఎమ్మెల్యే శిల్పా రవికిషోర్ రెడ్డి గారు స్థాపించడం జరిగింది. కానీ నేటికైనా కానీ ఇప్పటికి మనకు మన నంద్యాల పార్లమెంట్, నంద్యాల జిల్లా అయ్యి ఇద్దరు కలెక్టర్లు మారిపోవడం జరిగింది. మూడో కలెక్టర్ అమ్మగారు వచ్చారు, రాజకుమారి గారు. కానీ ఇప్పుడు వీరన్న మాట మీద నిలబడి ఈ యొక్క కాంస్య విగ్రహాన్ని వాళ్ళు చెప్పినట్టుగానే ఇక్కడ మున్సిపల్ ఆఫీసులను త్వరగా నిర్మించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జన్మదినోత్సవానికి అనేక వందనాలు. ఆయన మన దేశం కోసము, మన ప్రజల కోసము అహోర్నిశలు అహోరాత్రులు పోరాడి ఎంతో సేవ చేసి బడుగు బలహీన వర్గాల కోసం ఆయన ఎంతో సాయం చేసిన గొప్ప వ్యక్తి. ఈరోజు ఆయన.